హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే తప్పకుండా ఈ వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి. మా ఫ్రెండ్ జుట్టు అంతకు ముందైతే చాలా రింగులుగా ఉండేదండి, ఊకే చిక్కులుగా పట్టేది. ఈరోజైతే హెయిర్ని రింగులుగా లేకుండా స్ట్రైట్నర్ పెట్టి స్ట్రైట్గా చేద్దాము అనుకుంటున్నామండి. మా వంతు ప్రయత్నం అయితే మేము చేసాము. ఎంతవరకు సక్సెస్ అయ్యామో కాలేదో మీరైతే ఫుల్ వీడియో చూసి చెప్పండి. మేమైతే ఈ చిన్న ప్రయత్నం అయితే మీకైతే చూపిస్తున్నామండి. వీడియో ఎలా ఉందో అలాగే పెడుతున్నాను, వాయిస్ ఓవర్ లేకుండా. ఇంతకుముందు చూపించిన జుట్టు అయితే కొద్దిగా స్ట్రైట్నింగ్ అయితే చేసామండి. ఇప్పుడైతే స్ట్రైట్నింగ్ అనేది చేయలేదు. చూడండి రియల్ జుట్టు అయితే ఎలా ఉందో. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా తీసుకొని స్ట్రైట్నింగ్ అయితే చేస్తున్నాము. ముందైతే చిక్కులు లేకుండా నీట్గా చిక్కులన్నీ తీసి పెట్టుకోవాలండి. ఇది మాత్రం తల స్నానం చేసిన తర్వాతనే చేస్తున్నాము, ఎటువంటి స్ప్రే అనేది వాడకుండా. మా ప్రయత్నం చూసేయండి ఎంతవరకు సక్సెస్ అయ్యామో మేము.
ఏమవుతుంది?
జనపనార అవుతుంది, జనపనార జనపనార అవుతుంది.
రెంజల్లే నాలక్ష్మి బాగుంటుంది.
వేద్దాం, అది ఒకటే తక్కువైంది.
సాత్విక రెంజల్లే నాలక్ష్మికి రెంజల్లే అదిరిపోవాలి.
సగరం చేస్తాను ఇంట్లో పోయి వేద్దాం.
ఎందుకు
నా జుట్టు మీద ఇన్ని ప్రయోగాలు చేస్తాను.
ఈ జుట్టు ఇటువైపు రాకుండా ఇది ముడేసుకొని పెట్టుకోవాలి, నీట్గా ఉంటుంది అప్పుడు స్ట్రైట్నింగ్ చేయడానికి.
నాగిరెడ్డి నాగిరెడ్డి
చాలా
రింగులు రింగులుగా ఉన్న జుట్టుని స్ట్రైట్గా రావాలంటే ఇంకా కొన్ని స్ప్రేలు వాడతారంట. ఆ స్ప్రేలు ఏంటో మాకు తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కింద కామెంట్ చేయండి. మేమైతే ఏ స్ప్రే కొట్టకుండా స్ట్రైట్నింగ్ అయితే చేస్తున్నాము.
అందరు కలిసి నా మీద ప్రయోగం చేస్తూ
జుట్టు పలసగా పట్టుకోవాలనుకుంటా, మందం కాకుండా.
అమ్మాయి మీద ప్రయోగం చేస్తూ
ఇప్పుడు వచ్చింది స్ట్రైట్గా.
అమ్ములు బాగా చేస్తుంది.
స్టిఫ్గా పట్టుకుంటే, టైట్గా పట్టుకుంటే హెయిర్ని.
ఏంది
టాలెంటెడ్ నాలక్ష్మి మరి ఎట్లా మరి ఆడ క్లిప్ పెట్టకుండా సైడ్.
అబ్బా, నీ అంత కాదులే అమ్మ నేను.
నాదే ఉందమ్మా, ఏమన్నా వీడియోలు తీయడానికి దెబ్బ నేను ఏమైనా ఉన్నానా? అన్న పనికొస్తుందా నా తెలివి?
నువ్వు వీడియోలు తీసుకో, మేము జుట్లు వేసుకుంటూ కూర్చుంటాం.
అది బాగుంది.
ఇప్పుడు వస్తుంది చూడు స్ట్రైట్గా,
అసలు ఇంత కూడా లేదు మళ్ళీ నీకు. అవును, అంత క్యామ్ కామెడీ చేస్తుంది, కామెడీ.
కెమెరామెన్ అయింది మా అమ్మ.
చూడు ఎంత స్ట్రైట్గా వస్తుందో.
అందుకనే కెమెరా సినిమా.
అమూల్ బాగా చేస్తుంది.
ఏమంది పిట్టగూడు.
పిచ్చుకు పిచ్చుగుడు మొత్తం జనపనార అయింది.
ఒక సైడ్ చేసి ఒక సైడ్కి ఇంకో సైడ్కి డిఫరెన్స్ చూపిస్తే మంచిగా ఉంటుంది.
రాట్లే, ఇక్కడ తీయరాట్లే.
ఎవరిది వాళ్ళకి రాదు. ఇంటికి వంకర పోతాయా? చక్కగా వస్తుంటే వంకర
చక్కగా రావాలి, వంకరలు ఉండొద్దు అనుకున్నా.
చక్కగా రావాలా?
నాగలక్ష్మి ఇదంతా ఎందుకు, బ్యూటీ పార్లర్ పోదాం పాప. ఇంకా
మొన్ననే మా అమ్మ కూడా చూపించిన
పోరి పుణ్యానికి వచ్చి డబ్బులు పోరి.
పా చూడు మక్క చూడు ఎట్లా తిడుతుందో, బ్యూటీ పార్లర్ పోదాం అంటే.
ఏబోర్రి ఆ బజార్ పట్టుకుని
జుట్టు చక్కగా రావాలంటే మళ్ళీ రింగులు లేకుండా
అవ్వ కావాలి, బువ్వ కావాలి. ఏ ఊరు పెళ్ళికి పోతుర్రమ్మా వంకరలు అంటే?
రెండు కావాలంటే చూడు.
ఏ పని చేయకుండా బజార్లో
మేము ఏ ఊరి పెళ్ళికి పోవట్లే, ఇంట్లో ఉన్నప్పుడే చేసుకుంటున్నాం. పెళ్ళిలోకి పోతాం మేము, ఇట్లా ఎందుకు పోతాం, నార్మల్గా పోతాం.
అమ్మ ఇవాళ పొద్దుగూకులు పెట్టేటట్టుంది ఎవరా?
కాలిపి
చెవుకు పెట్టినామంటే ఇంకేం లే, రవి మామ వచ్చిన అనుకో చెవు ఖరాబ్ చేసినాం
వద్దుకోలేదు దీన్ని. అందుకే
ప్లాస్టిక్ చెవు పెట్టి వచ్చేసరికి చెవు కొనుక్కొచ్చి, ఎందుకు షాపులలో ఆడుకునే చెవులు ఉంటాయిగా, అవి తీసుకొచ్చేస్తారు.
అంటాడు. ప్లాస్టిక్ దా రేట్ ఎక్కువ అయిద్దిగా మరి. అవి తీసుకొచ్చి పెడదామా?
షో వినపడట్లేదు ఏందంటాడు ఇటు కూర్చొని
ఏందో చెప్తున్నావు, ఏందో చెప్తున్నావు.
అంతే ఇక ఏదైనా పని చెప్పినా నాకైతే చెవు విని రావట్లేదు అని వచ్చి ఇక మంచిగా పని తప్పించుకోవచ్చు.
పెరుగు కళ్ళజోడు
మరి
మేమేలా మా అమాయకులను చేసి ఆడుకుంటున్నాం, మీరేం అస్సలు లేదా. చూడు ఎంత బాగా వెనకేసుకొచ్చుకుంటుర్రో.
నేను చేయడానికి కూడా మా ఆయన నాకు ఛాన్స్ ఇయ్యడు.
డైలాగ్.
నీ పనే బాగుంది
మీ డాడీ కూడా అంతేనా?
మా డాడీ ఇప్పుడు మా అమ్మ ఒకటి చెప్పింది అనుకో అంటాడు, ఇంకా మళ్ళీ పోతాడు, ఇంకా ఇంకా అసలు ఇండు
కదా అక్క గేమ్ ఆడడం.
చిన్న ఒక డైలాగ్ ఉంటుంది, అందరు ఒక పదాన్ని ఉన్నట్టు
సగం వింటాడు సగం గంట అబ్బా సెల్లు ముందలు
అది పెట్టాలి వీళ్ళు ముగ్గురు.
అంతే మరి.
వేసుకుంటాడు.
పక్కింట్లో చూసినావా సావాసం లే సావాసం లేదు ఏం లేదు, ఒక మాట లేదు ముచ్చట్లేదు, కానీ మరి ఇద్దరు ఒక తిరగనే చేస్తారు మళ్ళా.
గాలి సోకుతుందట.
చలో
కింద కుర్చీలు ఉంటాయి కదా, దీంతో పెడితే మంచిగా అనిపించవు, పచ్చిలాగా వచ్చి అయిపోతుంది.
ఎర్రగున్నాయింది మరి.
ఇంకో పదిహేను నిమిషాలు.
ఏమో పల్లగా
ఆఫ్రికా నుంచి ఇండియా జుట్టు చేస్తున్నాం మనం, ఇది బాగా వచ్చింది.
మీ ఫీలింగ్ ఎట్లుంది నాగలక్ష్మి చెప్పండి?
ఆఫ్రికా జుట్టు చేస్తున్నట్టుందంట, ఏం చేద్దాం?
ఇంటర్నేషనల్ అవార్డు ఇస్తురా ఎట్టా?
ఎస్
అవార్డు ఇవ్వాలి మరి ఈరోజు నువ్వు జుట్టు చేసినందుకు.
ఆస్కారా
ఆస్కార్ అవార్డు ఇస్తురా నా ఫీలింగ్ చెప్పడానికి? లోపల అదో రకంగా ఉందండి.
ఇన్ని రోజులు పిచ్చిగూడ ఉంది కదా, ఆ పిచ్చిగూడ నుంచి బయటికి వెళ్ళినావు కదా, తర్వాత ఫీలింగ్ ఎట్లుందో?
లాస్ట్కి కర్వ్స్ తీయమ్ము, కర్వ్స్ దిప్పు లాస్ట్కి. మాకు ఈరోజు మోడల్ అయిపోతుంది.
జుట్టు స్ట్రైట్నింగ్ చేస్తే
ఫేస్ కనపడకుండా ఇలా పెట్టుకోవాలి స్ట్రైట్నింగ్ చేసినప్పుడు.
ఎందుకు
బాగానే తీసుకుంటుంది.
నేను ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది అనుకున్నా.
ఏ ఎక్కువ ఉంటుంది.
నార్మల్ జుట్టు కర్లీ చేయడం
ఈసారి అయితే మా బండి ఖర్చు
అట్లనే దిప్పు. ఆహా, కిందికి లాగా ఒక రౌండ్ వేసి కిందికి లాగితే మంచిగా వస్తుంది.
దాన్ని స్ట్రైట్గా టైట్గా పెట్టట్లనే కొద్దిసేపు అట్లుంచు చూద్దాం వస్తుందో రాదో.
కాలిపోయింది జుట్టు.
ఏం కాలిపోదులే,
కాలిపోతే అంతవరకు ఉంచుద్దాం.
నా డౌటే, ఇది వస్తుందో రాదు.
ట్రై చేద్దాం.
ఓ వచ్చింది.
ఏ వచ్చింది,
కొద్దిగా లైట్గా వచ్చింది.
వస్తుందిలే వస్తుంది.
ఇంకా రెండు మూడు సార్లు చేస్తే వస్తుంది అదే.
ఇప్పుడు వెయిట్
జుట్టు అంతా ఊడిపోతుంది.
భలే వచ్చింది కదా.
ఇది స్ట్రైట్నింగ్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి.
ఓన్లీ వన్స్.
ఒక పక్కే చేసిన, రెండో పక్క చేయలేదు, మీకు డిఫరెంట్ చూపించడానికి. ఇది చూడండి, చేయలేదు. ఇది ఓపికతో చేసుకుంటే మనం ఇంట్లో చేసుకోవచ్చు, బ్యూటీ పార్లర్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం స్ప్రే ఉంటే ఇంకా జుట్టు కూడా బాగా వస్తుంది స్ట్రైట్గా.
నీ రింగులు తిట్టాను నాకు ఇవాళ తెలిసింది.
ఆగమాగం చేస్తుంది.
సాధిక జుట్టుకి అయితే బాగా సెట్ అయ్యింది, కానీ కట్ చేసిందిగా
మరి
ఇంకో ఏమైనా జుట్టు కట్ చేసింది నాది తోకాయ టైం.
అది మంచి గట్టిగా కనపడేది మందం. ఇది మందానికి ఆ మందం సరిపోయేది.
ఇదేంది దూరానికి దూరం దూరం
ఇంత జుట్టు ఉంటే బాగుంది అని ఆలోచన కింద దాకా.
బాగుంటుంది మరి జుట్టు ఉంటేనే ఎవరికైనా.
అయ్యో అయ్యో దిష్టి తాకుతుంది.
రియల్ జుట్టుకు కాదు పెట్టింది నేను, డూప్లికేట్ జుట్టుకి.
ఆగి రెండు కేజీలు మిరకాయలు తిప్పేస్తాను.
కేజీ నాకు ఇయ్యమ్మ,
చెరుకు కేజీ తెచ్చుకున్నాము, రెడీగా కూర్చున్నాం ఆడ.
రెడీ కూర్చుందాం.
కేజీ అమ్మ ఎర్రమిరపకాయలదే
ఏ తిప్పేసి నా దొడ్లోనే అత్త తీసుకుపోయి ఆ పేరట్లే రెడీగా కూర్చున్నాం ఆడ.
చెప్పే తిప్పేసినప్పుడు చెప్పు మళ్ళా ఏడేస్తున్నావు
మా మీద
చెప్పకు
బస్త వేసి రారా ఆడ చెరకు బస్త దాని మీద పోసి
వేసావు, మళ్ళీ మా మీద వేసావు.
చెప్తే పోయి తెచ్చుకుంటా.
మోడల్ జుట్లు ఏమదులే.
ఏ అది వేసి చూద్దాం ఆగు.
Model model super model.
Model జుట్లు ఏమి వేయట్లేదు నేను ఇప్పుడు నీకు ఒకటే జడ
ఇట్లా మోడల్ వేసుకోవాలంటే కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేయాలి, మంచిగా వస్తుంది, చిక్కుపడదు.
మరి
ఆ దగ్గర క్లిప్ ఉంది చూడు,
నాకు సురుకు సురుకు అంటుంది, తలకాయన వస్తుంది నాకు ఇవాళ.
అదొకటి ఉందా మళ్ళీ కిందికే పెట్టరు, ఆడకాడ చోలకాడ పెట్టు, చోలకాడ పెట్టు.
కిందకే పెడతా, అవన్నీ పెడతా.
చిక్కులు తీయడానికి తీసిందిలే.
ఇంతమంది టాలెంటెడ్ పర్సన్లా నేను ఆడ తట్టుకుంటా?
నువ్వు కూడా ఒక పెద్ద టాలెంటెడ్వే,
ముగ్గురు ఉన్నారు
ఇట్లా పట్టుకో అక్క,
నువ్వు వేరే టాలెంటెడ్వి.
నన్ను తొక్కేస్తురు.
పట్టుకుని ముందర కనబడు. నీ టాలెంట్ని మేము తొక్కేస్తున్నామా? చేసేది ఏది? ఇంకా ఒక టాలెంట్ బయటపడాలంటే ఒక టాలెంట్ తొక్కేయాలి.
స్ట్రైట్నింగ్ అయితే చేయడం అయిపోయిందండి. కొద్దిగానే చేసాము, ఎక్కువసేపు అయితే పెట్టలేదండి, హీట్కి జుట్టు అంతా రాలిపోతుందనేసి. ఇప్పుడైతే జడ అయితే వేసేస్తున్నాము.
ఫైవ్ మంత్స్ అవుతుంది అది తీసుకొని.
నువ్వు ఏది తెచ్చినా మా ఇంట్లో మురగ పెడతావు కదా.
నువ్వేమో కొద్ది రోజులు
ఆర
చూపి నాకు అది చూపి చూపించి పెట్టు.
మా ఫ్రెండ్స్ కూడా కొనుక్కుంటారంట మా దగ్గర.
నీ జుట్టు పీకుతాడు. ఆ జుట్టు ఇస్తాను, ఇగో జుట్టు, ఇగో ఇగో ఇగో.
ఏ నా జుట్టు చిక్కులు పడతాయి.
అబ్బా, నాకు నొప్పి వస్తుంది అప్పుడు.
ఇవన్నీ చేసి మళ్ళీ రింగులు అవుతుంది నా జుట్టు.
ఏంది ఏంది ఈ ప్రయోగం మొత్తం ఏం చేస్తున్నావు నా మీద? పడతాడు. ఈ ప్రయోగం ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నన్ను జోగొట్టు, నన్ను జోగొట్టు,
అందం వచ్చింది.
ఎందుకు రోజులు నా దగ్గర
నన్ను జోగొట్టు,
జుట్టు పెంచుకొని లక్ష్మి, కట్ చేయకాకు.
జడ ఉంటే అందం ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది.
నేను ఏడ కట్ చేస్తుండ్రా, అదే ఊడిపోతుంది.
నన్ను జోగొట్టము, నన్ను జోగొట్టు.
బ్యాండ్ ఉందా?
కర్లీ వచ్చింది కింద. What a wonderful జుట్టు. కొద్దిగా రెడ్, కొద్దిగా బ్లాక్ కింద.
సగం రంగు వేసుకుంది అనుకుంటా.
ఎస్.
చూశారు కదండి ఎలా ఉంది మేము మాట్లాడుకునే విధానము, అక్కడ జుట్టు స్ట్రైట్నింగ్ చేయడము, ఎక్స్ట్రా సగరం వేసి జుట్టు వేయడం ఎలా ఉందో. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.